ఈ రోజు నుంచి మా అమ్మతో తిట్లు తినాల్సిన పని లేదు. ఎందుకంటే అసలుకి మినుములు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పటి నుంచో ఉన్నాయి. అప్పటి నుంచో చెప్తానే ఉంది లడ్డూలు పడదాం లడ్డూలు పడదామని. కానీ ఏదైనా పని చేయాలంటే టైం రావాలని అంటారు కదా, దీనికి కూడా టైం రావాలి. ఇప్పటికి కుదిరిందనమాట. కానీ మా అమ్మ అప్పటి నుంచి ఈ రోజు దాకా తిడతానే ఉంది. ఎందుకంటే చెప్పిన పని చేయలేదని. అమ్మలకి కామనే కదా పిల్లల్ని తిట్టడం, అలాగే మనకి తిట్టించుకోవడం కామనే కదా. అయ్యో అదేంటి ఫ్లోలో నిజాలని చెప్పేస్తున్నా, నేను కూడా ఒక అమ్మని మర్చిపోయి. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే మామూలుగా సున్నుండలు ఎలా ఉంటాయి చెప్పండి, సూపర్ గా ఉంటాయి. ఇవి కూడా సూపర్ గా వచ్చాయి. సరే కానీ మీకు ఒక టిప్ చెప్పనా, నార్మల్ గా మనం లడ్డూలనే కాదు ఏ స్వీట్స్ చేసినా కేసరి పాయసం ఇట్లా ఏ చేసినా సరే దాంట్లో సాంగ్యానికి ఒక చిటికెడంతా ఉప్పు వేయాలంట. అప్పుడే టేస్ట్ వచ్చేసి ఫుల్ఫిల్ అవుతుందంట స్వీట్స్ టేస్ట్. మామూలుగా ఎవరింట్లో అయినా స్వీట్స్ చేసుకున్నప్పుడు అబ్బా అన్ని వేసాం కానీ ఏదో మిస్సింగ్ అబ్బా అని అనుకుంటాం కదా, అప్పుడు చిటికెడంత సాల్ట్ అయ్యండి, టేస్ట్ పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు లడ్డూలు పట్టేటప్పుడు నేనైతే మర్చిపోయా సాల్ట్ వేయాలని, మళ్ళీ మా అమ్మ గుర్తు చేసింది, తర్వాత వేసాం.
ఉంది.
ఇంకా టోటల్ గా పిండి చక్కెర రెండు కలిపి 2 కేజీలు అయ్యాయి. ఒక 1 అవర్ దాకా పట్టింది లడ్డూలు చేయడానికి మాకు. ఇక్కడ ఈ వీడియోలో మాట్లాడుతూ మాట్లాడుతూనే 3-4 లడ్లు తినేసేసాను ఒక షార్ట్ కోసము. మరి ఈ వీడియో పర్ఫెక్ట్ గా రావాలంటే ఆ మాత్రం తినాలి.